Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని యాభై నాలుగవ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. సంధ్యాకర్మ దినాత్యయో హరికరాఘాత ప్రభు తానకధ్వానో వారిద గర్జితం దివిషదాం దృష్టిచ్చటా చంచలా భక్తానాం పరితోష బాష్ప వితతి వృష్టిర్మయూరీ శివా యస్మిన్నుజ్వల తాండవం విజయతే తం నీలకంఠం భజే. ఆ నీలకంఠుని మరొక విధముగా కూడా ప్రార్థించట జరిగినది. నెమలి నాట్యం చేయుచుండగా మేఘముల గర్జనలు మృదంగ వాయిద్యములుగాను, మెరుపు తీగలు జనుల చూపులుగాను, వానజల్లులు చల్లని ఆహ్లాదకరమగు ప్రకృతిగాను తోచుచున్నవి. పరమశివుడు తాండవము చేయనప్పుడు ఉరుములు విష్ణుమూర్తి వాయించు వా మృదంగ వాయిద్యముగాను, మెరుపు తీగలు దేవతల పర్యవేక్షణగాను, భక్తుల ఆనంద బాష్పములు వానజల్లులుగాను ఉండగా పురివిప్పి నాట్యమునొచ్చు ఆడి నెమలివలేనున్న పార్వతీదేవితో కలిసి పరమానందమును పొందుచుండును. అట్టి నీలకంఠుని మనోభీష్ట సిద్ధిగా కొలిచెదముగాక. తొలకరి మేఘ గర్జన లదోక్షజ మర్దిత మర్గళధ్వనుల్ విలయతటిల్లతల్ దివిజ వీక్షణలైన జన వానజల్లులై పులకిత భక్త బృందముల మోదకణంబులురాల సంచలం తలయక కొండనెత్తముల అంబమయూరిని గూడి వేడ్కతో చెలువుగ తాండవించు నటశేఖరు గొల్తు అభీష్ట సిద్ధిగన్. ఈ శ్లోకమును తెలుగులో వ్రాసిన వారు తల్లాప్రగడ భవానీ శంకరం గారు. మోహనవాణి వింటూనే ఉండండి, వినండి, వినిపించండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.